Annamayya జిల్లాలో, ఇప్పుడు అన్నమయ్య జిల్లా, ఇంతకుముందు చిత్తూరు జిల్లాలో ఉండే కుగ్రామం మాది. ఇప్పుడు చూడండి, మనం కలకడ అనే ఊర్లో నుంచి బయలుదేరుతున్నాము. కలకడ కూడా ఎంత పెద్ద టౌన్ అయిందో చూడండి. ఒకప్పుడు చిన్న గ్రామాలు ఇవన్నీ కూడా. జనాభా పెరిగింది, అవసరాలు పెరిగాయి, వాళ్ళ డబ్బులు కూడా పెరిగాయి, ఆదాయాలు పెరిగాయి, వనరులు పెరిగాయి. ప్రభుత్వాలు ఉచిత పథకాల వల్ల ప్రజల్లో గొప్ప ఆర్థిక అభివృద్ధి కూడా జరిగింది. అందుకే గ్రామాలు కూడా విస్తరిస్తున్నాయి. ఇప్పుడు మనం పోయే రోడ్డు కలకడ నుంచి పీలేరు. ఈ రోడ్డు నేషనల్ హైవే కింద వస్తుంది, స్టేట్ హైవే. గ్రామ జననీ జన్మభూమిశ్చ, జన్మ భూమికి వెళ్ళేటప్పుడు మనసు ఎంత ఉద్విగ్నతగా ఉంటుంది, ఎంత పులకరింత అవుతుంది. మనసులో ఏదో తెలియని ఆనందం, దాంతోపాటు దుఃఖం, బాధ. ఇక్కడే పుట్టి ఈ మట్టిలో పెరిగి, ఈ మట్టిలో ఈ గాలి పీల్చి, ఈ నీరు త్రాగి మనం ఎక్కడ ఎక్కడో ఇక్కడ పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో వెళ్ళిపోతాము. ఎక్కడో ఉద్యోగాల కోసం దేశ విదేశాలు తిరుగుతాము, ఎక్కడో లాస్ట్లో సెటిల్ అవుతాము. కానీ నువ్వు పుట్టిన ఊరు నిన్నెప్పుడూ గుర్తు చేస్తూనే ఉంటుంది. నీ అంతరాత్మ నీ పుట్టిన ఊరును చూడాలని పరితపిస్తూనే ఉంటుంది. చూడండి, ఈ రోడ్డు, ఇది పీలేరుకు పోయే రోడ్డు. ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే మా గ్రామానికి వెళ్ళే త్రోవ కనపడుతుంది. ఇది మా గ్రామానికి, చిన్న గ్రామానికి వెళ్ళే త్రోవ. ఈ గ్రామంలోనే మేము చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ చిట్టి పొట్టి మాటలతో మా బాల్యం గడిచింది.
ఇక్కడ మేము ఆడుకున్నాము. అక్కడ కనపడేదే బాహుదా నది. ఆ నదిలో ఎన్నిసార్లు ఆడుకున్నామో మాకే తెలియదు. ఆ ఇసుకలో ఆడుకోవడం, గెంతులేయడం, చెట్లు ఎక్కడం, బాల్య స్మృతులు నిజంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి. చూడండి ఎంత అందమైనటువంటి ఇండ్లు. ఇప్పుడు కోట్లల్లో ఫ్లాట్స్లో ఉంటే కూడా, భవనాల్లో ఉంటే కూడా మనకి అంత ఆనందం అనిపించదు. కానీ ఈ రాళ్ల మధ్య చెప్పులు లేకుండా ఆనాడు తిరిగి ప్రతి మట్టి రేణువు కూడా పలకరిస్తుంది. ఆ కొండలు, ఆ గుట్టలు, ఆ రాళ్ళు ఇంకా అవి అక్కడే ఉన్నాయి. అవి పలకరించినట్లుగా మనకి తోస్తున్నది. ఆ ఇండ్లు మా తాతగారులు కట్టినటువంటి ఇల్లు చూడండి. ఇది ఇది మా తాతగారు కట్టిన ఇల్లు. ఆవులు, ఇది బావి, ఉప్పు బావి. ఆ నీళ్ళ బావి ఒకటే ఉండేది ఊరికంతా, అది కూడా ఉప్పు నీళ్ళు. రైతులు పిల్లలు విదేశాలకు దేశాలకు ఎక్కడో పోయినా కూడా తల్లిదండ్రులు మటుకు అదే ఊర్లో, ఆ ఊరు వదలలేక, ఆ ఊరు ఎలాగైనా ఉండని, ఆ ఊర్లో ఏమీ వసతులు లేకపోయినా వాళ్ళు ఎంత ఆనందంగా అక్కడ గడుపుతారో మనకి ఆశ్చర్యమవుతుంది. నేను ఆ ఊరు వదిలి కనీసం యాభై ఏళ్ళు అయింది, నలభై ఏళ్ళు అయింది. అయినా కూడా ఈయన చూడండి, ఈయన ఎంత ఆప్యాయతంగా కుట్టుకుంటూ కుట్టుకుంటూ కూడా వచ్చి పలకరిస్తున్నారు. వీళ్ళందరికీ ఏదో చెయ్యాలనే తపన ఉంటుంది, కానీ ఆర్థిక వనరులతో మనకు ఇబ్బంది. ఏదో చెయ్యాలి, వాళ్ళకి ఏదో సహాయం చేయాలి, వాళ్ళకి ఏదో ఇవ్వాలి అని ఒక ఆలోచన అయితే ఉంటుంది. మా శిథిలమైనటువంటి నా జన్మ భవమును, ఆ ఇల్లు చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగినటువంటి ఈ ఇల్లు ఈరోజు చూడబోతున్నాము. శిథిలమైనటువంటి ఇల్లు చూస్తే కళ్ళల్లో కన్నీళ్ళు జలజలమని రాలిపోతుంటాయి. ఆవేదనతో మనస్సంతా కృంగిపోతుంది. ఒకప్పుడు ఆ ఇంటిలో ఎంత సంతోష తరంగాలు వ్యాపించేవో. పండగలకు పబ్బాలకు ఎంతమంది వచ్చేవాళ్ళు ఇక్కడ. ఆ మల్లె చెట్టు పూలు సౌరభం. ఇది ఎంట్రన్స్. ఈ మెయిన్ ఎంట్రన్స్లో ఎంతోమంది రైతులు కూర్చొని ఇక్కడ మా స్నేహితులు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం. ఈరోజు ఆ ఇల్లు ఇంత శిథిలమైనటువంటి ఆ స్థితిలో ఉన్నది. ఇల్లు ఇక్కడికి వచ్చి ఉండడానికి వీలు లేదు. పల్లెలో ఉండడానికి ఇప్పుడు వీలు లేని పరిస్థితి. అయినా ఈ చుట్టూరు చూస్తున్నటువంటి తీగ మల్లె పూలు డెబ్భై ఎనభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ పూల చెట్లు, ఆ తీగ మల్లె పూల చెట్లు నేను పుట్టినప్పటి నుంచి అది ఉన్నది. అది అలాగే బ్రతుకుతూ ఉన్నది. దానికి నీళ్లు పోసేవాళ్ళు లేకపోయినా పచ్చదనంతో అలరారుతూ ఉన్నది. నిత్యం నిత్య మల్లెపూలు ఇస్తున్నది. మల్లెపూల చెట్టు కానీ నిత్య మల్లెపూల చెట్టు కానీ సుమధుర పరిమళ భరితమైనటువంటి వాసనలు వెదజల్లుతూ మాకు ఆ పూలను ప్రతిరోజు ఇచ్చేది, ఇప్పుడు కూడా ఇస్తుందని అంటున్నారు. మా వెనకాల పెరట్లో ఎంత శిథిలమైనటువంటి పరిస్థితి. ఆ వెనకాల కనపడేది బాత్రూమ్. అట్లా బాత్రూమ్లు అక్కడే మగవాళ్ళంతా ఇట్లా ఇండ్లల్లో వెళ్ళరు. ఆ కాలంలో ఆడవాళ్ళ కోసం కట్టింది అది. మగవాళ్ళు ఊరి బయట కాలువల దగ్గర కూడా మామూలు కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్తుండేవాళ్ళం. మాకేమి సిగ్గనిపించదు. అప్పట్లో మాకు ఊరి బయట కాలకృత్యాలు తీర్చుకోవడం అలవాటే. కానీ ఇప్పుడు టాయిలెట్ లేనిది మనం బయట వెళ్ళలేము. ఈ చింత చెట్టు కనీసం వంద వంద యాభై సంవత్సరాల వయసు కలిగిన చింత చెట్టు. మేము పుట్టక ముందు నుంచి ఉన్న చింత చెట్టు అది. ఆ చింత చెట్టు ఈరోజు కూడా నన్ను పలకరించినట్లుంది. ఆ చెట్ల మీద కూర్చొని ఎన్నిసార్లు ఆడుకున్నామో. ఆ చింతాకు చింతకాయలు కూడా ఆ చెట్ల మీద నుంచి కోసి మేము ఇంటికి వాడుకున్నాము. తల్లి లాంటి చెట్లు, తల్లి లాంటి వృక్ష సంపదను మర్చిపోకండి స్నేహితులారా. మీ ఇల్లు ఒక్కసారి చూసిరండి. మీ తమ్ముళ్ళు, మీ అన్నలు అందరూ కలిసి అమ్మలాంటి మీ ఇంటిని కలవండి. అక్కడ తోటిపోటి స్నేహితులను, బంధువులను, మీతో నడిచినటువంటి సహవాసం చేసినటువంటి పెద్దలను కల కలవండి, వారి ఆశీస్సులు తీసుకోండి, వారు ఎంత సంతోషపడతారో చూడండి. మా ఇంటిల్లి పాది మేము వెళ్ళాము ఈసారి. ఈ మా ఇల్లు చూడండి, అక్కడ నుంచి అక్కడ బయట కనపడుతూ ఉన్నది. అంటే ఈ వెనక ద్వారం నుంచి ముందు ద్వారం వరకు కనపడుతున్నది. చింత చెట్టు కింద ఫోటోలు తీసుకుంటే తల్లి ఒడిలో సేద తీరినట్లే ఉన్నది. తల్లి ఒడిలో ఎంత ఆనందం ఇస్తుందో అలాగే ఈ ఇంటికి చేరుకున్నప్పుడు అంత ఆనందం ఈ ఒంటి ఒడిలో, ఈ ఇంటి ఒడిలో కలుగుతున్నది. బండలతో కట్టుకున్నటువంటి ఈ మిద్దెలు, మేడలు, కోట్లు పెట్టి భవంతులు కట్టుకున్న ఆ తృప్తి రాదు. రాయలసీమలో అంతా బండ మిద్దెలే ఉంటాయి, రాతి మిద్దెలు. ఇప్పుడు చూస్తున్నది మా పొలం. కన్న తల్లిలా కనీసం వంద సంవత్సరాలు మాకు, మా తరతరాల వారికి అన్నం పెట్టిన తల్లి మా తల్లి, మా జన్మభూమి, మా మెరక పంటలు వేసుకున్నటువంటి భూమి తల్లి. మట్టి మట్టి మనుషులతో కలిసిపోయినప్పుడు ఆనందం, ఆ ఆనందం వేరే ఉంటుంది. మట్టిది మట్టి దేవత. మట్టిని ఎంత మీరు ఆరాధిస్తారో, భూమి తల్లిని ఎంత మీరు ప్రేమిస్తారో మీకు అంత ఐశ్వర్యం కలుగుతుంది, అంత ఆనందం కలుగుతుంది. మా తాతగారి పొలం మాకు ఎంతటి ఆలంబన అయిందో, మాకు డబ్బులు లేనప్పుడు, మా మేము ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నప్పుడు ఈ పొలమే మమ్మల్ని ఆదుకునింది. రాయలసీమలో ఈ పొలంలో వేరుశనగ పండిస్తారు. వేరుశనగ జూన్ జూలై నెలలో మొలక నాటితే డిసెంబర్ లోపల మీకు పంట చేతికి వస్తుంది. ఆ పంటను ఏ జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపల అమ్మడంతో డబ్బులు మనకు వస్తాయి. ఇలాంటి పంటలు, ఇలాంటి భూములు ఇక్కడే పడుకొని ఇక్కడే మనం నిద్రపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఈ గుడిసెలో ఇక్కడ వేసుకుని పడుకున్న రోజులు ఉన్నాయి. అయ్యా, మీరు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, జర్మనీలో ఉన్నా, ఇది ఏ దేశంలో ఎక్కడ ఉన్నా మీ జన్మభూమిని మర్చిపోవద్దండి. ఒక్కసారి వచ్చి ఆ మహాతల్లికి సాష్టాంగ నమస్కారాలు చెయ్యండి. ప్రకృతి మాత మనకి ఇచ్చినటువంటి ఈ గాలి, ఈ భూమి, ఈ చెట్లు, ఈ వనరులు, ఈ ఏర్లు, ఈ కొండలు, ఈ నదులు, ఈ లోయలు, ఆహా, భగవంతుడా, ఎంత సృష్టినిచ్చావయ్యా! మేము ఈరోజు రేపు రాలిపోతాము. వయసు పెరిగే కొద్దీ శరీరం సహకరించదు. కానీ ప్రకృతి మాత ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది. భూమాత ఎప్పుడూ ఆశిస్తూనే ఉంటుంది. ఎప్పుడు వస్తారు మీరు, ఎప్పుడు వస్తారు, నేనేం మీకు సహాయం చేయాలి అని భూమాత మనల్ని పలకరిస్తుంది. ప్రకృతి ప్రకృతిని మర్చిపో పోయినవాడు నిజంగా వాడు మనిషి కాదు. ప్రకృతిని, మీ తల్లిని, జననిని, జన్మభూమిని ఎప్పుడూ మరచిపోకూడదు. చూడండి, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు మాతో వచ్చి మాకు అవన్నీ చూపించి, మా భూములు చూపించి మాతో ఉండి వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారు. ఈ చిన్న రహదారి, మట్టి రహదారి నుంచి వెళ్ళాలి. చుట్టూ ముళ్ళ కంపలు, ఆ పక్కన పెద్ద కొండ. అందుకే దీన్ని కొండ కింద పల్లె అని కూడా అంటారు. ఈ రాచపల్లె అన్నవరం జిల్లాలో ఉన్నది. ఇప్పుడు ఒకప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్నది. ఇప్పుడు లోపలికి, పల్లె లోపలికి మళ్ళీ వెడుతున్నాము. పల్లె లోపల మనము ఎదురు చూస్తూ ఉన్నారు మనతో మాట్లాడడానికి అక్కడ ఉన్నటువంటి పల్లె ప్రజలు, పల్లె ప్రజానీకాలు. చూడండి, ఎంత సంతోషంగా నిశ్శబ్దంగా భగవా ఆ బిల్డింగులు, ఆ చిన్న చిన్న దాబాలు పలకరిస్తూ ఉన్నాయి. ఈ బండల మీద కూర్చొని మా చిన్నతనం అంతా గడిచింది. మా చిన్నతనాన్ని ఇక్కడే ఆడుకొని పాడుకొని గడుపుకున్నాము. ఈరోజు మీకు కార్లు ఉండొచ్చు, మేడలు ఉండొచ్చు, ఫ్లాట్లు ఉండొచ్చు, కానీ మీరు ఒక రెండు మూడు రోజులు మీ పల్లెలో గడిపితే మీ జీవితం ఉజ్వలమవుతుంది, బాగుంటుంది. శుభం భూయాత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. Thank you.